All welcome back to Siri Krishna vlogs. This is Siri. Good morning అండి. సో పొద్దు పొద్దున్నే ఈరోజు అయితే వీడియో స్టార్ట్ చేశాను. డైలీ ఇలానే స్టార్ట్ చేస్తాను, కాకపోతే చిన్న చిన్న పనులు అయిపోయాకే స్టార్ట్ చేస్తా. కానీ ఈరోజు మార్నింగ్ లేవగానే స్టార్ట్ చేశాను. ఇంకా నాతో పాటే మా వాళ్ళు లేచి బ్రష్ అయితే చేసుకున్నాడు. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, మా ఇద్దరు చిన్నపిల్లలే కదా, మా పిల్లలు ఇద్దరు చిన్నోళ్ళే. అలాగే వాళ్ళని పెట్టుకొని నేను ఇంట్లో పనులు, అలాగే మా ఇద్దరు చిన్న పిల్లలతో నా డే అనేది ఎలా స్టార్ట్ అయ్యిద్ది, ఎలా ఎండ్ అయ్యిద్ది అనేది ఈరోజు చూపిస్తాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇంకా పిల్లల కోసం పాలైతే మా బావ వచ్చేసాడు. బావ వచ్చిన తర్వాత పాలైతే కాబెట్టేసాడు అనమాట. ఇంకా పిల్లలకి క్యారేజ్, అలాగే ఇంట్లో టిఫిన్ అవన్నీ ప్రిపేర్ చేయాలి. అలాగే మా వాడు చూడండి, ఇంకా నిద్ర కూడా లేలేదు మా చిన్నోడు, ఇంకా బెడ్ మార్చలేదనమాట. వాడైతే నిద్రపోతూనే ఉన్నాడు, ఎందుకని వాడిని లేపడం అని చెప్పేసి వదిలేసాము. ఇంకా పెద్దోడైతే లేచాడు. మా పెద్దోడైతే లేచాడు అనమాట. లేచేసి బ్రష్ కూడా చేశాడు. వీడికి ఊరికే నైట్ దగ్గొస్తా ఉంది, ఊరికే ఎందుకో చిన్నాళ్ళకైంది అనుకుంటున్నా, లోపల చిరునాళ్ళకయ్యి చూడండి ఎలా దగ్గుతున్నాడు. దానికి మిరియాల పొడి కూడా పెట్టించుకున్నాడు. లేచేసి బ్రష్ అయ్యి కంప్లీట్ చేసేసుకుని మిరియాల పొడి కూడా పెట్టించేసుకున్నాడు. ఇప్పుడు చిన్నోడు కూడా లేచాడు అనమాట. లేచాడు కానీ ఇంకా బయట పైనకి లెగట్ల వాడు, వాడికి ఇంట్రెస్ట్ లేదు ఇంకా నిద్రపోవాలనేసి. మాకు నిద్రే లేదు, వీడు ఊరికే దగ్గుతూనే ఉన్నాడు. నిద్ర ఎలా వస్తుంది చెప్పండి. ఏమైంది నీకు?
దగ్గు.
దగ్గు వస్తుందా? మిరియాల పొడి పెట్టించుకున్నావా? బాగుందా? స్కూల్కి వెళ్ళవా మరి?
వెళ్తా.
వెళ్తావా? సో బ్రష్ చేస్తావు కదా మరి, పాలు తాగుదు పా. గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
Good morning. చిన్నోడైతే లేయను అంటున్నాడు, మంచం పడక దిగట్లేదు వాడు. ఇంకా అలాగే ఈరోజు టిఫిన్లోకి అయితే అట్లు వేస్తున్నా. దోశల పిండి 2 రోజుల నుంచి ఉంది కదా, దాంట్లోనే కొంచెం పసుపు అలాగే ఆనియన్స్ వేసేసి అట్లయితే వేస్తాము అనుకుంటున్నా. చాలా రోజుల నుంచి అదే చేస్తున్నాం కదా, ఇంకా అట్లయినా లేకపోతే పునుగులైనా వేస్తాను. వాళ్ళకి ఏది నచ్చితే అది కావాలి అంటే అది వేస్తాను అనమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో. ఈరోజు వీటితో ఏదో ఒకటి చేయాలి. చాలా ఉన్నాయి, యాపిల్స్, ఆరెంజెస్, అలాగే నిమ్మకాయలు కూడా ఉన్నాయి. వీటితో ఏదో ఒకటి చేయాలి ఈరోజు, అదే అనుకుంటున్నా. కుళ్ళిపోతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఆరెంజ్ అయితే ఎన్ని పాడైపోయాయో, ఇలా పాడైపోతున్నాయి. ఆరెంజ్ అయినా లేకపోతే నిమ్మకాయలతో అయినా జ్యూస్ చేయాలి ఈరోజు. ఇది కూడా పాడైపోయింది. అలాగే ఇక్కడ పూజ కోసం బావ అయితే పువ్వులు కూడా తీసుకొచ్చేసాడు. ఇక్కడైతే పాలు కాగబెట్టేసాను.
అలాగే ఇక్కడ వాటర్ కూడా పెట్టేస్తున్నా.
ఇంకా యాజ్ యూజువల్గా డైలీ ఏం చేస్తానో అవే చేస్తాను. పిల్లలకి పాలు కాబెట్టడం, అలాగే పిల్లలకి వాటర్ బాటిల్ అయితే ఫిల్ చేసి పెట్టడం. ఎందుకంటే స్కూల్కి వెళ్తాడు కదా మా లోహిత్ అయితే, ఇంకా టయానికి తను కూడా పంపించాలి కదా అని చెప్పేసి మా వాడికి ఇక్కడ పాలైతే ఇచ్చేస్తున్నాను. నేను లేచిన తర్వాత చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా వంట రూమ్లోకి అయితే వస్తానమాట. ఇంకా మా వాడికి బాటిల్ కూడా ఇక్కడ వాటర్తో ఫిల్ చేసేస్తున్నాను. వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం వేడి వాటర్ అయితే వాడికి దగ్గుంది కదా, అది తగ్గిద్దని చెప్పేసి వేడి వాటర్ అయితే పోసి పెడతాను అనమాట.
నీళ్ళు అవి కాగబెట్టిన తర్వాత
తర్వాత నేను కూడా ఒక గ్లాస్ తాగుతాను, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ లేచి ఏమైనా తినాలి అంటే అస్సలు ఇష్టం ఉండదు కదా, వాటర్ అయితే ఖచ్చితంగా తాగాలి. అది కాక నాకు గొంతు నొప్పి అప్పుడప్పుడు వస్తుంది కాబట్టి వాటర్ అనేది ఖచ్చితంగా తీసుకుంటాను. ఇంకా మా బాడైతే అప్పుడు లేచి చూడండి షర్ట్ అంతా ఎలా పెట్టుకొని వచ్చాడు, బటన్స్. సరే అని చెప్పేసి ఏదో విచిత్రంగా చూస్తూ ఉన్నాడు కెమెరాని. ఈరోజు టిఫిన్లోకి అయితే ఏం చేయలేదు, నేను దోశకి ఇడ్లీకి ఏమీ లేదనమాట, కొంచెం మిగిలింది.
నైట్ చేసిన మటన్ కూర
అలాగే రొట్టెలు కూడా ఉన్నాయి. ఇంకా బాగుండి నేను అవి తింటాను అన్నాడు అనమాట. ఇంకా పిల్లల కోసం ఏదైనా చేద్దాము అని చెప్పేసి మొన్న అంటే దోశ పిండి పట్టి పెట్టేస్తున్నాను కదా, ఎప్పుడు స్టాక్ అయితే ఉంటుంది, అది ఫ్రిడ్జ్లోనే ఉంది. 2 డేస్ కదా, కొంచెం పుల్లగా ఉంటుందేమో అనుకున్నాను, అలా ఏం లేదు. కానీ మా వాళ్ళు పునుగులు అడిగారనమాట. ముందే చెప్పాను కదా పునుగులు కానీ లేకపోతే అట్లు వేస్తానని చెప్పేసి. ఇంకా వాళ్ళు పునుగులు అడిగేసరికి కాస్త డిఫరెంట్గా చిన్న చిన్న గోళీలాగా ఉన్నాయని చెప్పి తెలిసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం నేను పునుగులు వేయడం ఇంట్లో.
మా పిల్లలకి ఊహ తెలిసి
ఒకసారేమో మా అత్త వాళ్ళు తెచ్చిపెట్టారు ఊరికెళ్ళినప్పుడు. ఈ పునుగుల్లో కొంచెం పసుపు, అలాగే జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ తరుక్కొని వేసిన తర్వాత ఇలా పునుగులు అయితే వేసాను అనమాట. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిన విషయమే, నేను మళ్ళీ చెప్పడం ఎందుకులేండి. సో మీకు తెలుసు కదా ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. నాకైతే పునుగులు భలే వచ్చాయి అబ్బా. ఇంకా మా ఓడిని అయితే ఇక్కడ మేకప్ వేసేస్తున్నా, మా వాడికి స్కూల్కి టైం అవుతుంది కదా. ఇంకా చిన్నోడికి ఇద్దరికి స్నానాలు అయితే చేపించాం. మా బావ కూడా రెడీ అవుతున్నాడు. మా బావ కూడా డ్యూటీకి వెళ్ళాలి కదా, ఇంకా తనైతే పూజ చేస్తున్నాడు, నేను పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. మా వాడికి స్కూల్ 9 గంటలకి, వీడిని రెడీ చేసేసరికి నాకు ఒక అరగంట ఎక్స్ట్రా పట్టిద్ది. ఇక్కడ చూడండి టైలు కట్టను, ఈయనకి బెల్టులు పెట్టను, ఈయనకి ముస్తాబులు చేయను సరిపోద్ది నాకైతే. ఇంకా టైం అంతా అక్కడే బాయ్. ఇంక నేను ఎప్పుడు తినాలి చెప్పండి. నాకు ఫుడ్ తినేసరికి 10:30 అయిద్ది అనమాట. ఇంకా మా బావ అయితే పూజ కూడా కంప్లీట్ చేశాడు. మా వాడు చూడండి తెగెళ్ళి వేరే లెవెల్లో పూజ అయితే చేస్తున్నాడు అనమాట. దేవుణ్ణి ఏదో కోరేశాడు. మరి ఇంకా రెడీ చేసేసాను కదా, వీళ్ళ పని అయితే అయిపోయింది. మా వాళ్ళు అయితే ముద్దులు పెడతా ఉన్నారు నా పైన. ఎందుకో ఈరోజు అంత ప్రేమ వచ్చిందనమాట, ముద్దులు వర్షం కురిపిస్తున్నారు. Thank you రా అని చెప్తే పెద్దోడైతే షేక్ హ్యాండ్ మారం చేస్తాడు.
చిన్నోడైతే ఎత్తుకో
ఇంకా బావకు కూడా డ్యూటీకి టైం అవుతుంది కదా అని చెప్పేసి పిల్లలకి అలాగే బావకి టిఫిన్లు అయితే పెట్టేశాను అనమాట. మా వాడు నాకు కూడా ఫోటో తీ అని చెప్పేసి వీడియో తీపించుకున్నాడు. ఇంకా మా వాడికి ఈరోజు లంచ్లోకి అని చెప్పి యాపిల్ అయితే పెడుతున్నా. ప్రతిరోజు యాపిలే నక్క, వాడు తింటాడా వదిలేస్తాడా అంటారేమో, ఏమన్నా పెడితే అస్సలు తిండు. ఇంకా యాపిలే ఖచ్చితంగా తినేసి వస్తాడనమాట.
మా వాడికి
వాడికి స్కూల్కి వెళ్ళడానికని బ్యాగు, అలాగే వాటర్ బాటిల్, ఇంకా ఇక్కడ బుక్కులు అయితే సర్దుతున్నా. మా వాడికి పెద్ద చీటే ఇచ్చారనమాట. అవన్నీ రాసి లిస్ట్ ఇచ్చారు మాకు, డైలీ ఈ బుక్స్ పెట్టాలి, ఈ బుక్స్ పెట్టాలి అని చెప్పేసి. ఇంకా వాడి కోసం అని చెప్పి బుక్కులు అయితే సర్దుతూ ఉన్నాను. నువ్వు వెళ్ళురా టైం అయింది, నువ్వు వెళ్ళి సాక్సులు అలాగే షూలు వేసుకోరా అంటే వాడికైతే బయటకు వెళ్ళి ఇంకా సాక్సులు షూలు అయితే వేసుకుంటున్నాడు.
మా బావకి డ్యూటీ టైం అయిందని
తనైతే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకేమైనా కూడా బడికి వెళ్తూ వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళి కిస్ చేసి రాపోరా అంటే చూడండి ఇక్కడ.
బాయ్ చెప్పు. లవ్ you అన్నా చెప్పు. బో బాయ్ చెప్పు. బాయ్. आराम से, ए आराम से चल చలో.
చూశారు కదా అన్నదమ్ముల ప్రేమ ఇప్పుడు ఇలా ఉంది, పెద్ద అయితే ఎలా ఉంటుందో. వీడు పోయేటప్పుడు కూడా వదలట్లా, పక్కింట్లో నుంచి కూడా బాయ్ చెప్తున్నా.
పద. బాయ్.
ఆ నానికైతే బాయ్ చెప్పేసి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. స్కూల్ చాలా దూరమే ఉండదు, జస్ట్ వాకింగ్ డిస్టెన్స్ అనమాట. ఒక 100 మీటర్స్ అయితే ఉంటుంది. స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసి మా ఓన్ అయితే వదిలి నేనైతే ఇంటికి వెళ్తున్నా. ఇంక ఇంటికి వెళ్ళేసరికి అన్ని పనులు ఉంటాయి కదా మన కోసం ఎదురు చూస్తూ. ఇంక బట్టలు అయితే వేసేసాను వాషింగ్ మిషన్లో.
ఈ రోజు ఎందుకో తెలీదు, ఉదయం
అదైతే తిప్పుతా ఉంది. నుంచి తెగ ఆకలేస్తుంది. ఇంక ఈ తిప్పుతా ఉంటుంది కదా, మనం బ్రష్ చేసేసి ఏమన్నా తిందాము అని చెప్పి నేను బ్రష్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ పునుగులు అయితే వేసుకున్నాను. కెమెరా ముందుకు వచ్చి మా ఓడు చూడండి ఎలా డ్యాన్స్లు వేస్తున్నాడు. నాకు ఒక్కదానికే కాదు మా వాడికి కూడా ఇక్కడ పునుగులు. వాడు చూడండి ఏం చేస్తున్నాడు ఇక్కడ.
తీ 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 తీరా తీస్తే కదా వచ్చి మరి తీ, అట్లా చేయకూడదు, పాడైపోతాయి.
చూసారు కదా మా వాడు డ్రై ఫ్రూట్స్ డబ్బా తీసుకుని దాని మీద కూర్చొని ఆటలాడుతున్నాడు. ఇంకా అది తీసిన తర్వాత నేను గ్యాస్ అయితే గ్యాస్ని అయితే ఖచ్చితంగా ఇరగొడతాను.
రుద్ది రుద్ది ఏదో ఒక రోజు
ఇంకా ఉదయం టిఫిన్ చేసిన తర్వాత అంట్లన్నీ షింక్లోనే వేసున్నా, ఇంకా బొచ్చులన్నీ దోముతున్నాను. ఆడవాళ్ళకి ఇది పెద్ద చాకరీ అండి, ఉదయం లేచిన దగ్గర నుంచి అంట్లు కడగడమే సరిపోద్ది. ఇంక ఈరోజు మా వాళ్ళని స్కూల్కి పంపించేశాను కదా, వచ్చిన తర్వాత ఏమైనా స్నాక్ చేద్దాము అనుకుంటున్నాను.
చాలా రోజులైపోయింది ఇంట్లో స్నాక్స్.
అయితే ఏమీ లేవు, ఈరోజు మిక్చర్ అయితే చేద్దాం అనుకుంటున్నా. దానికోసమని లాల్ మసూర్ దాల్ అయితే వేశాను. ఈ మసూర్ దాలు నైటే నానబెట్టేసుకుంటున్నా. వీటిని 2 సార్లు కడిగేసి ఆ తర్వాత ఎండలో అయితే ఆరబోసుకోవాలి. అలా కాదు మేము డైరెక్ట్గా నూనెలో వేస్తాము అంటే నూనె కూడా బాండెల్లో ఉండదు, మన మొహానే తెగ బామేస్తూ ఉంటాం కదా, అదే అండి మూంగ్ దాల్ మిక్చర్ అని చెప్పి.
మనం బేకరీ నుంచి తెచ్చుకొని అనమాట.
ఆ దాల్ మిక్చరు ఈ పప్పుతోనే చేస్తారు. ఈ పప్పునైతే 2 సార్లు కడిగేసుకొని ఇలా క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోండి. అలా కాదు అని చెప్తే ముందు చెప్పాను కదా నూనె అంతా బాండిల్లో ఉండదు, మొహం మీద ఉంటుంది అని చెప్పి. ఇక్కడ మా వాడు తిప్పలు చూడండి.
అది అసలు ఇంట్లో ఉంటే రచ్చ రచ్చ చేస్తావు కదా నాని నువ్వు కదా. ఆ మిక్సీ కింద పడితే పాడైపోదా? జ్యూస్ చేస్తా నేను, స్నానం చేసి వచ్చేసరికి నీకు ఆత్రమైపోయిందా చెప్పు. రా తీసుకురా మరి పద. అది కానీ కింద పడేసావనుకో పప్ప వస్తాడు నీకు పెళ్ళి చేస్తాడు, ఓకేనా? మా వాడికి ఆరెంజ్ జ్యూస్ చేసేసరికి ఆత్రం అయిపోయింది. ఇంకా అవి తీసుకొస్తా ఇవి తీసుకొస్తా అని చెప్పి అన్నీ కింద పడేస్తా ఏడుస్తూ ఉన్నాడు. ఇంక వాడి కోసం అయితే ఫస్ట్ జ్యూస్ చేసేద్దాం. చూడండి అన్నీ పాడైపోతున్నాయి, చాలా రోజులు అయిపోయింది కదా తెచ్చి ఇక్కడే పెట్టాము. కానీ వీటిని తిన్నాటికే మాకు ఓపిక లేదు. ఇప్పుడైతే ఆరెంజ్ జ్యూస్ చేయాలి.
ఇక్కడ చూడండి, ఇక్కడైతే మటన్ అయితే ఉడకబెట్టి పెట్టేశాను. అలాగే అన్నం కూడా కడిగేసి పెట్టాను అనమాట. ఈరోజు సంగటి చేస్తున్నా. నిన్న మటన్ కర్రీ చేశాను. మా బావ కొంచెం ఎక్కువ తీసుకొస్తే దాన్ని ఆఫ్ చేసేసి ఆఫ్ అయితే నేను అలానే పెట్టాను. ఈరోజు అయితే కూర చేస్తున్నా దాన్ని. ఇంకా కూరలోకి మటన్ కదా, ఇంకా సంగటి అయితే చేద్దాం అనుకుంటున్నా. అందుకోసమని బియ్యం కూడా నానేసి కడిగి పక్కన పెట్టాను అనమాట. మళ్ళీ చేసుకునేటప్పుడు త్వరగా అయిపోతుందని చెప్పేసి. సో వీటి పని అయితే అయిపోయింది. ఫస్ట్ మా వాడికి జ్యూస్ కావాలంట, వాటి కోసం అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టున్నాడు సిద్ధంగా. అదైతే చేసేద్దాం.
ఈ ఆరెంజ్ జ్యూస్ చేసేటప్పుడు నేను షార్ట్ వీడియో తీసుకున్నాను, అందుకని పెద్ద వీడియోలో చూపించలేదు. సో మీకు ఎవరికైనా కావాలి అంటే షార్ట్ వీడియోలో పెడతాను, అక్కడ చూసేయండి. సో నాకైతే ఈ జ్యూస్ ఏమంత బాగాలేదబ్బా, మీకు నచ్చితే చేసుకోండి, లేకపోతే వదిలేయండి. ఇక్కడ చూడండి మా వాడు పైన ఎక్కి డ్యాన్సులు దొక్కుతా ఉన్నాడు. అలాగే కిటికీలంతా ఓపెన్ చేసి కిటికీలో నుంచి చూస్తే చాలు వెస్ట్ బెంగాల్ మొత్తం కనిపిస్తుంది మా ఇంట్లోకి, అంత పెద్ద అనమాట కిటికీలు.
చేశాడనమాట.
అలాగే వీటికి కటకటాలు ఏమీ ఉండవు. చూశారు కదా, మా చిన్నోడు ఉంటే ఎంత రచ్చ చేస్తాడు ఇంట్లో. ఇద్దరు పిల్లలతో చచ్చిపోతున్నాను నేనైతే. ఇంకెక్కడ చూడండి సంగటి అయితే పొంగొచ్చిందనమాట. అలాగే మటన్ సైడ్ అయితే సంగటి అయితే కొట్టేస్తుంది.
ఇంకో కోసం మనం సిటీ కూడా ఉడుకుతుంది.
సంగటి కొంచెం లేట్ ప్రాసెస్ కదా, ఇంకైతే దాన్ని సిమ్లో పెట్టేసి ఉడికిస్తూ ఉన్నాను. ఇక్కడ మటన్ కూర చేస్తున్నాను అనమాట. మటన్ కూరలోకి ఏమీ లేదండి, నా స్టైల్లో చెప్తాను, చాలా సింపుల్గా అయిపోద్ది. తాలింపు గింజలన్నీ వేసుకొని కరివేపాకు వేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ కూడా లైట్గా మీకు వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ముందు రోజు పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నా, ముందుగానే వేసేసా, ఏదో వీడియో కోసం చూపించాను అనమాట. ఇక్కడైతే టమాటాలు కూడా కట్ చేసి దాంట్లో అయితే వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నా. ఇంకా ఉడికిచ్చిన మటన్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసేసి దాన్ని అయితే సిటీ కొట్టాను కదా, ఇంకా అది కూడా వేసి ఇంకా మూత అయితే పెట్టేశాను. మధ్యాహ్నమే తీసుకొచ్చాను ఈరోజు బట్టలు అయితే, ముందే ఉదయం ఆరేసి పెట్టాను కదా, అవైతే ఊరికే ఆరిపోతాయి. ఇంక ఇక్కడ తీసుకొచ్చేసి బట్టలు అయితే మడత పెట్టేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు సంగటి ఏ విధంగా గెలుకుతున్నానో, ఓన్లీ అస్తంతోనే గెలుకుతున్నాను.
సంగటి గెలికి
ఇంకా మటన్లో అయితే మసాలా వేసేసా.
అన్నం తీసుకురావడానికి వెళ్తున్నా.
ఇక్కడ చూడండి మా వాడు,
ఎక్కడ? పక్కింటి ఆంటీ దగ్గరికి వెళ్ళు. ఎందుకు ఏడ్చేది? వచ్చేస్తా నేను 2 నిమిషాల్లో, ఓకేనా?
పాపం మా చిన్నోడు ఎప్పుడు ఏడోడు, ఈరోజు ఎందుకు ఏడుస్తున్నాడు.
ఏడవకూడదు, వెళ్ళు ఆంటీ.
అయినా కానీ బలవంతంగా పక్కింటి అక్క దగ్గర అయితే వదిలేసా. ఇంకేం చేస్తాం, పిల్లల్ని ఎవరి దగ్గర వదలాలి అంటే ఇంకా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఎవరో ఒకరి దగ్గర వదిలేసేయాలి కదా. వాళ్ళు ఏడుస్తున్నారు అని చెప్పి మన తోపటైతే తీసుకొని పోలేము. ఇంకా లోహిత్ దగ్గరికి అయితే వచ్చేసాను. స్కూల్ అయితే అయిపోయిందనమాట. నేను వెళ్ళేసరికి కరెక్ట్గా పిల్లల్ని బయటికి పంపిస్తూ ఉన్నారు. మా వాడు స్కూల్ నుంచి బయటికి రాగా నేను అడిగే క్వశ్చన్ ఏం చదివావురా అని అడుగుతా, కానీ వాడు అడిగే నన్ను క్వశ్చన్ ఏంటో తెలుసా, మా తమ్ముడు ఏం చేస్తున్నాడు మమ్మీ అని అడుగుతాడు. ఇక్కడ చూడండి.
ఆజా
ఇంకా మా చిన్నోడు అన్నకైతే ముద్దుల వర్షం కురిపించేశాడు. వచ్చిన తర్వాత బట్టలు అయితే విప్పేస్తూ ఉన్నాను. వేసేటప్పుడు అంత కష్టపడి వేసినా ఇప్పేటప్పుడు చాలా ఈజీ అనమాట. ఇంక వీళ్ళిద్దరు మా ఇద్దరు పిల్లలకి లంచ్ పెట్టేసి వాళ్ళని అయితే నిద్రపుచ్చేసాను. వీళ్ళిద్దరు నిద్రపోతేనే నేను ఏదైనా పని చేసుకోవాలి అంటే. ఇంక ఇక్కడ కారాల కోసం అయితే శనగపిండిని తీసుకున్నాను. అలాగే మసూర్ దాల్ని అయితే తీసేసుకున్నాను అనమాట. ఉదయం ఆరబోసాను కదా, దాన్ని అయితే గిన్నెలోకి అయితే తీసుకుని వచ్చాను. ఈ శనగపిండిలో ఉప్పు, కారం, కొద్దిగా పసుపు వేసేసి వీటిని కారాలు అయితే చేసుకోవాలి. ఇలా ఎందుకు వేస్తాను అంటే నేను కొంచెం లైట్గా పసుపు వేస్తే కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, దానికోసం అయితే వేస్తున్నాను. ఇక్కడ శనగపిండి అయితే కలిపేసి పక్కన పెట్టేసా. కారాలు అయితే ఒత్తేసుకున్నాను. నేను అది వీడియో తీయలేదు, ఎందుకంటే షార్ట్ వీడియోలో తీసాను అనమాట, అందుకోసం అది తీయలేదు. ఏవైతే అటుకుల్ని కూడా నూనెలో వేస్తే చాలా బొరుగు బొరుగు అని భలే ఉంటాయి అసలు. ఇక్కడ చూడండి మసూర్ దాల్ని వేయంగానే చిటపట్లాడుతున్నాయి, సౌండ్ వినండి మీరే. వేయించంగానే చూడండి దాల్ మిక్చర్ ఎంత బాగా పొంగాయో. ఇక్కడైతే ఇదే మిక్చర్ అంతా కలిపేసుకున్నాను మనం చేసుకున్నవి. అలాగే కొంచెం బాదం పప్పు కూడా ఫ్రై చేసేసుకొని కారం ఉప్పు అన్నీ వేసుకొని ఇక్కడ మిక్చర్ అయితే కలిపేసుకున్నాను. ఇది సాయంత్రం వీడియో అనమాట. మా పిల్లలు నిద్రపోయి లేచారు. ఇంకా నేను చేసిన స్నాక్స్ అయితే వాళ్ళకి ఇచ్చేసాను. అలాగే మా వాళ్ళు లేయంగానే పాలు ఇవ్వడం నాకు అలవాటు కదా, అలాగే నేను కూడా కాఫీ చేసుకుని తాగుతున్నాను. ఎందుకంటే మైండ్ కొంచెమైనా రిలాక్సేషన్ కావాలి కదా, ఇంకా అందుకని చెప్పి మా పిల్లలకి అలాగే నేను కాఫీ అలాగే పాలు అయితే ఇక్కడ తాగుతూ ఉన్నాం అనమాట. కొంచెం సేపు అలానే నిలబడి ఉంటే కాళ్ళు నొప్పులు వస్తాయి నాకైతే. ఇంకా సాయంత్రం కోసం అని చెప్పేసి ఇక్కడ గోధుమ పిండిని అయితే కలుపుతూ ఉన్నాను. నేను కలిపే పద్ధతి కానీ మీరు పాటించారు అంటే రొట్టెలు భలే వస్తాయి అబ్బా. పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం కలుపుకున్నామంటే రొట్టెలు బాగా వస్తాయి. ఇంకా సాయంత్రం కదా, మా పిల్లలు ఎప్పుడూ ఇంట్లోనే ఉంటారు అని చెప్పేసి సీడీ పైకి అయితే వెళ్ళాము. ఇంకా ఈ పాప చూడండి, ఈ చిన్న పాప మా క్వార్టర్స్లోనే ఉంటుంది. ఇంకా అందరం కలిసి పైకి వెళ్ళేసి కొంచెం సేపు అలా ఆడవాళ్ళంతా ముచ్చట్లు పెట్టాము. ఇంక మా వాడైతే సైకిల్ పైకి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు అయినా ఆడుకుంటారంటే వాళ్ళు ఆడుకోవట్లా, ఒకరి మీద ఒకరు గొడవలు అయితే వేసుకుంటా ఉన్నారు.
పిల్లల్ని తీసుకొని
ఇంక మా ఓడు చూడండి, పెద్దోడు తిరుగుతూ ఉంటే వాడైతే నడపట్లేదని మా చిన్నోడు వాడినైతే కొట్టాడనమాట. ఇంక ఏరియా చూడండి, మేము ఉంటున్న ఏరియా చాలా ప్రశాంతంగా ఉంది కదా. ఇంకే ఆడుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసాము. అప్పటికే 6:30 అయిపోయిందనమాట. ఇంకప్పటికి చీకటి పడిపోద్ది కదా, పిల్లల్ని అయితే కొంచెంసేపు చదివిద్దామని చెప్పి ఇక్కడ కూర్చోబెట్టాను ఇద్దరిని. నేనేమన్నా పని చేస్తున్నాను అంటే ఇద్దరిని కూర్చోబెట్టే చదివిస్తాను, లేకపోతే ఇద్దరిని చదివిననమాట. ఇంక పెద్దోడితో పాటు చిన్నోడిని కూడా కూర్చోబెట్టి ఇద్దరికి ఇక్కడ చదువు అయితే చెప్తున్నాను. ఇక్కడ నేనే టీచర్ అయిపోయాను అనమాట. ఇంకా పిల్లలకి తల్లే కదా టీచర్, ఇంకెవరుంటారు చెప్పండి.
మా వాడికి
హోంవర్క్ అంతా రాపిచ్చేసరికి మా బావ అయితే రానే వచ్చేసాడు. ఇంట్లో కూరగాయలు లేవు బావా, బజార్కి వెళ్దాము అంటే మేము బజార్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నాం రా అంటే మోమోస్ తినడానికి వెళ్తున్నాము అని చెప్తున్నారు. ఇక్కడ ఇద్దరు బయటికి వెళ్ళాలంటే భలే హుషారు వచ్చింది. ఇంకా సరే పదంట్రా అని చెప్పేసి వాళ్ళని కూడా తీసుకొని మేము బయటకైతే వెళ్ళిపోతున్నాము.
ఇంకా పిల్లల్ని తీసుకొని బయటకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ కూరగాయల మార్కెట్ చూడండి ఎంత పెద్దగా ఉంటుందో, మనం చూసినంత దూరం మార్కెట్టే ఉంటుంది. కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి నైట్ అయినా.
నైట్ అయినా పగలైనా.
ఈ రోజు ఎందుకో కూరగాయలు చాలా తక్కువగా ఉన్నాయి అబ్బా, అందుకని చెప్పి కొన్ని కూరగాయలు అయితే తీసుకుంటున్నాము అని చెప్పి మార్కెట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కూరగాయలు భలే చీప్ అనిపిస్తాయి, అది ఒక్కొక్కసారి. ఇక్కడ నేనైతే మునక్కాయలు చూస్తూ ఉన్నాను. ముందు ఒకసారి తీసుకెళ్తే చాలా పతలా ఉన్నాయన్నమాట. అంటే పిందెను కూడా కోసుకొని వచ్చారు వీళ్ళు అమ్మడానికి. ఇంకా మా ఓడొచ్చి మటర్ కావాలి అంకుల్ అని చెప్పేసి తీసుకున్నాడు. అలాగే ఇది ఏంటి అదేంటి అని అడుగుతా ఉన్నాడు అనమాట. దాన్ని బాటిల్ గార్డ్ అని చెప్తున్నాడు. ఇంకా కూరగాయలు తీసుకొని మోమోస్ షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మోమోస్ అయితే చాలా బాగుంటాయి. అసలు నేను వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత ఇంత వరస్ట్ ప్లేస్కి ఎందుకు వచ్చానా అనుకున్నా, కానీ ఈ మోమోస్ తిన్న తర్వాత నాకు ఓకే బాగున్నాయి అనిపించింది. ఇంకా చూడండి ఇక్కడ ట్రాఫిక్ ఏంటి ఎంత ఉందనుకుంటున్నా, బిజీగా ఉంటుందో ఇది.
రైల్వే ట్రాక్ దగ్గరండి ఎంత
మేము వెళ్ళేటప్పుడే వేశారు అలాగా. ఇంకా జనాలు అయితే తోసుకుంటూ జుమ్ జుమ్ అంటా వస్తూ ఉన్నారు. ఇంక ఇంటికి వచ్చేటప్పటికి చూడండి కూరగాయలన్నీ పరిసి పెట్టారు మా వాళ్ళు. ఎందుకో ఈరోజు మష్రూమే కావాలి అని చెప్పేసి 2 ప్యాకెట్లు తీసుకున్నారనమాట. ఇంక వచ్చిన తర్వాత ఆడవాళ్ళకి ఇంకేం పనులు ఉంటాయి, తెచ్చిన కూరగాయలు మళ్ళీ సర్దుకోవడం ఇవే కదా పనులు. నేను కూడా అదే పని చేస్తున్నా. మా వాళ్ళు అయితే కూరగాయలు తేవడమేమో కానీ పగల కొడతా ఉన్నారు.
డిన్నర్.
డిన్నర్లోకి అయితే మా బావ రోటీ చేస్తా ఉన్నాడు. ఇక్కడ మేము కూరగాయలు అయితే సర్దుకుంటున్నాము. మా పిల్లల్ని సర్దండ్రా అంటే ఒక పని చెప్తే ఇంకో పని చేస్తూ ఉన్నారు. ఇంకా ఫోన్ కాసేపు చూసుకుంటూ అలా కూరగాయలు అయితే సర్ది పెట్టేశాము. ఇక్కడ మా బావ అయితే నా కోసం రోటీలు అయితే చేస్తున్నాడు. మా బావే రోటీలు బాగా చేస్తాడు నాకంటే. రోజు ఏం చేయలేండి, అప్పుడప్పుడు చేస్తాడు. నేను ఇంకో పని చేస్తున్నాను కదా, ఇంకా నేను ఖాళీగా ఉండి ఏం చేస్తాను అని చెప్పేసి మా బావ రోటీలు అయితే చేస్తున్నాడు. అది ఫోన్ పెట్టుకొని మాత్రమే, ఫోన్ లేకుండా క్రికెట్ లేకుండా ఉంటే అస్సలు చేయడు మా బావ. క్రికెట్లో ఉంటే నేను ఏదైనా అంటాను అని చెప్పేసి తనకి ఫోన్ చూస్తూ ఆ రొట్టెలు అయితే చేస్తాడు. నేను పిల్లలు రొట్టెలను అయితే తింటా ఉన్నాం వేడివేడిగా. మా బావ కోసం అయితే రొట్టెని తీసి పెట్టాము, తను తర్వాత తింటాను అన్నాడు అనమాట. అందుకని ఈరోజు మేమే కలిసి తింటూ ఉన్నాము. మా వాళ్ళకి చేసిన రొట్టెలు కూడా తిన్నాటికి ఒళ్ళు బద్ధకం, నువ్వు పెట్టు మమ్మీ అని చెప్తున్నారు. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళకి డిన్నర్ పెట్టేసి నేను కూడా తిన్నానమాట. ఇంకా దోమలు ఉంటాయి కదా, మస్తు ఉంటాయి ఇక్కడ దోమలు అయితే, వాటినైతే యుద్ధం చేసేసి ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. సో వీడియో అయితే చూశారు కదా, దాల్ మిక్చరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్.